prahyusha, prahyusha వచ్చి మాట్లాడండి. ఇప్పుడు అందరూ వచ్చారు మనకు సంఘీభావం తెలపడానికి. ఇంకొక ఇంకొక ఇద్దరు ముగ్గురు రావాల్సిన అవకాశం ఉంది, వాళ్ళు వస్తున్నారు. తొందర నిత్యం కొట్లాడుతున్నటువంటి విద్యార్థి నిరుద్యోగ మిత్రులు ఎవరైనా ఒకటే నిమిషం మాట్లాడండి. ఇక్కడ ఉన్నటువంటి గెస్టులు చాలా మంది మాట్లాడాలి. ఎవరైనా అన్యతగా భావించొద్దు. ఇది మన యొక్క సమస్య తెలియజేసుకోవడానికి పెట్టుకున్నటువంటిదే తప్ప మరొకటి కాదు.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. గట్టిగా వెనకాలన్న వాళ్ళు జై తెలంగాణ, జై తెలంగాణ. అమరుల బిడ్డల కలలు కరిగిన క్షణం ఇది. ఉద్యమాల గడ్డపై ఆశలు అడియాశలైన వేళ నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ ఆశలు ప్రజాస్వామ్య స్ఫూర్తితో సాధించుకున్న స్వరాష్ట్రం మనది. మరి నేడు నియామకాల మాట ఏది? నిరుద్యోగుల యువత గుండెల్లో రగులుతున్న బాధ మన ముఖ్యమంత్రి గారికి వినిపించట్లేదా? మీరు అడగరా? అడగండి ముఖ్యమంత్రి గారిని. ఈ రోజు పద్దెనిమిది నెలలయ్యిందండి ప్రభుత్వం వచ్చి. మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ఏమన్నా నియామకాలు ఇచ్చారా? ఇచ్చారా చెప్పండి. మనము మనమందరం అంట నిరుద్యోగులం కాదంట. మనల్ని brs పార్టీ, bjp పార్టీ తీసుకొస్తే ఇక్కడికి వచ్చామంట. నిజమా? పార్టీలు తీసుకొచ్చాయా మనల్ని ఇంత దూరం? మనం స్వచ్ఛందంగా తరలి రాలేదా? ఎలా అంటారు ముఖ్యమంత్రి గారు? ఈ రోజు ఈ సభ చూశాక కూడా ముఖ్యమంత్రి గారికి సోయి రాకపోతే నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాము? మీరే చెప్పండి. ముఖ్యమంత్రి గారి ఇంటికి ముట్టడిద్దామా? వెళ్దామా? అది ఇది మనము ఇది ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన విషయం. ఈ రోజు సార్ మాతో బస్సు యాత్రలు చేయించుకున్నారు. మమ్మల్ని లిటరల్ గా మీరు వదిలేయండి అమ్మా, మీరు బుక్కులు వదిలేయండి, మీరు బుక్కులు వదిలేసి మాతో పాటు యాత్రలు చేయండి అని చెప్పారు. తీసుకెళ్లి ఈ రోజు గద్దెనెక్కారు. ఈ రోజు కనీసం ఐక్యూ లేదు మా ఎడ్యుకేషన్ మినిస్టర్ కి. ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు. ఎట్లాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ సార్ ఆయన? ఎంత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి? రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చారా ముఖ్యమంత్రి గారు? ఇచ్చారా చెప్పండి గట్టిగా. కనీసం ఒక ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వని మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు రెండు లక్షలు ఇచ్చారంట మనకు ఉద్యోగాలు. మరి ముఖ్యమంత్రి గారు ఏమాత్రం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనకే తెలియాలి. మరి ముఖ్యమంత్రి గారు మీరు ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యుండి you failed. మీరు ఫెయిల్ అయిపోయారు సార్, మీరు ఫెయిల్ అయిపోయారు. ఈ రోజు మన ప్రియాంక గాంధీజీ मालूम है ना, प्रियांका गांधी जी मैं आपके लिए एक बार I will remind you. ఏమన్నారు ప్రియాంక గాంధీజీ? మేము ఇచ్చిన హామీలు నెరవేరకపోతే నెక్స్ట్ టైం మమ్మల్ని గెలిపించకండి అన్నారు. గెలిపిద్దామా మరి? నెక్స్ట్ టైం గెలిపిద్దామా? ఏదైతే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి అత్తా పత్తా లేకుండా పోయిందో అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు విద్యార్థులను మోసం చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో ఇంకో ఇరవై సంవత్సరాల వరకు కనిపించదు.
ఈ మాట రాహుల్ గాంధీ గారు గుర్తుపెట్టుకోవాలి. చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడిగిన రాహుల్ గాంధీజీ, చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడిగిన రాహుల్ గాంధీజీ ఈ రోజు మన మీద లాఠీ చార్జీలు చేస్తుంటే ఖాళీగా కూర్చొని ట్విట్టర్ లో పోస్ట్ చేసుకుంటున్నారు. ఏమని పోస్ట్ చేసుకుంటున్నారు? మేము భారతదేశంలో ఎక్కడా లేనన్ని ఉద్యోగాలు తెలంగాణలోనే ఇచ్చాము అని చెప్పుకుంటున్నారు. ఇచ్చారా ఉద్యోగాలు మనకు? ఈ రోజు తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది? చదువుకున్న స్టూడెంట్స్ చెప్పండి ఎంత ఉంది unemployment rate? India unemployment rate కంటే తెలంగాణ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది? సెవెంటీన్ పర్సెంట్ ఉంది. ఇండియాలో ఎంత ఉంది యావరేజ్? ఎంత ఉంది? టెన్ పర్సెంట్ ఉంది. కానీ కానీ రేవంత్ రెడ్డి గారు ఏం క్లెయిమ్ చేసుకుంటున్నారంటే నేను చాలా చేశాను, చాలా చెప్పానని క్లెయిమ్ చేసుకుంటున్నారు. నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరందరూ ఆన్సర్ చెప్పండి. We will end it out, ఓకేనా? ప్రియాంక గాంధీజీ మరియు రేవంత్ రెడ్డి గారు మనకిచ్చిన ప్రామిసెస్ గురించి అడుగుతాను, ఇచ్చారా లేదా అనేది మనం మాట్లాడుకుందాం. Okay, first thing, youth declaration ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? నాలుగు వేలు ఇచ్చారా లేదా? జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? ఐదు లక్షల విద్యా భరోసా అంట ఇచ్చారా? విద్యా భరోసా ఇస్తే విద్యార్థులు రోడ్లు ఎందుకు ఎక్కుతారు? ముఖ్యమంత్రి గారు మీకు ఇంటర్నేషనల్ స్కూల్ ఇస్తామన్నారు, ప్రతి మండలంలో ఇచ్చారా? ఉన్న గురుకులాలకే గతి లేదు, ఉన్న గురుకులాలకే గతి లేదు, మాకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇస్తారంట. Seventy five percent local jobs ఇస్తామన్నారు, ఇచ్చారా? మూడు యూనివర్సిటీస్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఆదిలాబాద్ వాళ్ళు ఇచ్చారా లేదా? యూత్ కమ్యూనికే యూత్ కమిషన్ ఒకటి మనకు చేస్తామన్నారు. ఎంతమంది ఇక్కడ యూత్ కమిషన్ లీడర్లు ఉన్నారండి? చేశారా? చేయలేదు. పది ten lakh rupees interest free loans ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. ఈ రోజు నేను బల్మూర్ వెంకట్ గారికి, రియాజ్ గారికి అండ్ ఆకునూరు మురళి గారు, నేనైతే సార్ ఎప్పుడు చూడలేదు కానీ కొన్ని వీడియో కాల్స్ లో మాత్రం సార్ ఇంటర్నేషనల్ సమ్మిట్స్ లో పార్టిసిపేట్ చేసి చూశాను. గురుకులాల్లో చాలా వండర్ఫుల్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా డెవలప్ అవుతుంది అంటున్నారు. మరి ఇది తెలంగాణ ఎడ్యుకేషన్ సిస్టమ్. తెలంగాణ అమరవీరుల సహకారంతో వచ్చిన తెలంగాణలో ఇంకా కూడా తెలంగాణ విద్యార్థులు చాలా సఫర్ అవుతున్నారు. సో దీని గురించి రేవంత్ రెడ్డి గారు పట్టించుకుంటే చాలా మంచిది. Thank you, thank you for giving me this opportunity. And వేదిక మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. జై తెలంగాణ.